అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన కూటమి ఇచ్చిన హామీలను నిజంగా నూటికి నూరు శాతం నెరవేరిస్తే చంద్రబాబు గారు కనుక ఆయనకు పాదాభివందనం చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారికి జీవితాంతం రుణపడి ఉండొచ్చు పేదలందరూ కూడా. నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం అమలు చేయగలిగితే చంద్రబాబు గారికి రాష్ట్రంలో పేదలందరూ పాదాభివందనం చేయొచ్చు, చ పవన్ కళ్యాణ్ గారికి జీవితాంతం రుణపడి ఉండొచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే దాదాపుగా అసాధ్యం. వాళ్ళు ఇచ్చిన హామీలు నేను విలువలు ఎక్కేసాను, మీకు ఇప్పుడు చూపిస్తా. ఒక్కొక్క హామీ విలువ ఎంత, మన రాష్ట్ర బడ్జెట్ ఎంత, మన రాష్ట్ర ఆదాయం ఎంత, మన రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తే ఎంత వస్తుంది, దీనికి ఎంత ఖర్చు అవుద్ది, ఇదంతా కూడా నేను లెక్కేస్తున్నా. లెక్కేసి వేసాను, ఇప్పుడు మీకు చూపిస్తా. దాదాపుగా ఇంపాసిబుల్ అనిపిస్తోంది హామీలు అమలు చేయడం. మరి ఎలా ఎలా చేస్తారు, ఎలా ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఒకసారి మనం చూద్దాం. అందుకే చంద్రబాబు గారు మీకు దండం అని హెడ్డింగ్ అందుకే పెట్టా. అసలు ఈ హామీలు ఎలా ఇచ్చారో, వాటిని నెరవేర్చడానికి ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, సంపద ఎలా సృష్టిస్తారో అదంతా కూడా మీకు పవన్ కళ్యాణ్ గారికే తెలియాలి. రాష్ట్ర ప్రజలు నమ్మి ఓటేస్తే, గెలిస్తే, అధికారంలోకి వస్తే ఒక పెద్ద ముళ్ళ కిరీటాన్ని ఐదు సంవత్సరాలు మొయ్యాల్సిందే. ముందుగా మీకు ఒక చిన్న లెక్క చెప్తా. మన రాష్ట్ర ఆదాయం ఆదాయ మార్గాలు ఏంటంటే వివిధ పన్నులు, ట్యాక్సులు ఉన్నాయి కదా. ఫస్ట్ ఆదాయం అయితే మాత్రం మద్యమేనండి. మద్యం అమ్మకమే మన రాష్ట్రానికి ప్రస్తుతానికి అతిపెద్ద ఆదాయ వనరు ఫస్ట్ది. రెండోది పెట్రోలు డీజిల్ మీద మనం వ్యాట్ ఇస్తున్నాం కదా, దాని మీద రాష్ట్రానికి కొంత వెళ్ళగా, కేంద్రానికి కొంత వెళ్ళగా, రాష్ట్రానికి కొంత ఉంటుంది. సో పెట్రోలియం అమ్మకాల మీద కొంత ఆదాయం వస్తుంది. మూడోది రిజిస్ట్రేషన్ ఛార్జీలు. మనము రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం కదా, సో ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉంటాయి కదా, సో అది కూడా ప్రభుత్వాన్ని. ఈ మూడు ప్రధాన ఆదాయ వనరులు. ఇక నాలుగోది రకరకాల పన్నులు మనం చెల్లిస్తాం కదా, ఆ పన్నుల్లో జిఎస్టీ అది ఇది వాటా ఉంటుంది కదా, అది కూడా. సో ఓవరాల్గా ప్రస్తుతం లెక్కల ప్రకారం మన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం సంవత్సరానికి ఎనభై వేలు నుంచి ఎనభై ఐదు వేల కోట్లు. మన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఎనభై నుంచి ఎనభై ఐదు వేల కోట్లు సంవత్సరానికి అన్నమాట. అదొద్దు, ఏదైనా బ్యానర్ వార్త ఫస్ట్ పేజీలో వచ్చిన వార్తలు ఫస్ట్ పేజీలో వస్తాయి చూడండి, సాక్షి కానీ ఈనాడు కానీ జ్యోతి కానీ అవి. సో ఇది మన రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రం ఆర్జించే ఆదాయం ఈ మార్గాల ద్వారా ఎంత ఉంటుంది సంవత్సరానికి. ఇక కేంద్రం నుంచి రకరకాల గ్రాంట్లు వస్తాయి.
కేంద్రం నుంచి రకరకాల గ్రాంట్లు వస్తాయి. ఆ గ్రాంట్లు ఇంతే ఉంటాయి, సుమారుగా ఎనభై వేల కోట్లే ఉంటాయి, ఎనభై వేల కోట్లే ఉంటాయి గ్రాంట్లు కూడా. ఆ జిఎస్టీలో మన వాటా కానీ అది కానీ ఇది కానీ రకరకాల వ్యవహారాలు ఉంటాయి. సో మొత్తం చూసుకుంటే నాకున్న లెక్క ప్రకారం సంవత్సరానికి ఒక లక్ష అరవై వేల కోట్ల నుంచి ఒక లక్ష డెబ్భై వేల కోట్ల వరకు మన రాష్ట్రం ఆర్జించగలదు, కేంద్రం ఇచ్చే గ్రాంట్ల ద్వారా, మన రాష్ట్రం సొంత ఆదాయం ద్వారా. వీటితో పాటు మన జిఎస్డిపిలో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం అప్పుగా తీసుకోవచ్చు. రుణ పరిమితి ఎఫ్ఆర్బిఎం చట్టం ప్రకారం మన జిఎస్డిపిలో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే సుమారుగా ఒక నలభై వేల కోట్ల వరకు కూడా మనం రుణం తీసుకోవచ్చు. అంటే ఈ లెక్కన ఈ లెక్కన మన రాష్ట్రం అప్పుల ద్వారా ఆదాయం, ఏది చట్టబద్ధమైన అప్పుల ద్వారా, అక్రమ మార్గాల అప్పుల ద్వారా కాదు సుమి, చట్టబద్ధమైన అప్పుల ద్వారా మన రాష్ట్రం సంవత్సరానికి రెండు పాయింట్ పది లక్షల కోట్లు రప్పించుకోగలదు. సో ఏం చేసినా మనం ఈ రెండు పాయింట్ పది లక్షల కో మనం ఏం చేసినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎవరికి పంచినా ఈ రెండు పాయింట్ పది లక్షల కోట్లకు లోబడే ఉండాలి. మీ అందరికి డౌట్ రావచ్చు, అరే బాబు నువ్వు నీకేం తెలీదు, నువ్వు రెండు పాయింట్ పది లక్షల కోట్లే అంటున్నావు, కానీ మన రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల కోట్లు గత ఏడాది ఇచ్చారు, అంతకుముందు రెండున్నర లక్షల కోట్లు, అంతకుముందు రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఇచ్చారు, నువ్వు రెండు పాయింట్ పది లక్షల కోట్లే అంటున్నారేంటి అని మీకు డౌట్ రావచ్చు. బడ్జెట్ అనేది ఏదో రాజకీయ ప్రయోజనాల కోసమో, డబ్బా కోసమో, డాబుల కోసమో అంకెలు గారడీ చేస్తారు. నిజానికి మన రాష్ట్ర వాస్తవ విలువ ఇంతే. గరిష్టంగా మనం ఇంతవరకే ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది మన రాష్ట్ర ఆదాయం ప్రకారం, గ్రాంట్ల ప్రకారం, అప్పులు అన్నిటి ప్రకారం కూడా. సరే, ఏదో మాయ చేసాం, ఏదో ఒక దరిద్రం కొద్దీ మనం ఒక్క నిమిషం, సో ఏదో ఒకటి చేసి రెండున్నర లక్షల కోట్ల వరకు దీన్ని తీసుకువెళ్తారు, సరేనా? రెండున్నర లక్షల కోట్ల వరకు దీన్ని తీసుకువెళ్తారు. అప్పుల్లో ఆదాయాన్నో ఏదో ఒకటి పెంచో ఏదో ఒకటి చేసో తీసుకువెళ్తారు. సో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, రెండున్నర లక్షల కోట్లకు లోబడే మనం ఏదైనా చేయొచ్చు. యాక్చువల్లీ రెండు పది లక్ష రెండు పాయింట్ పది లక్షల కోట్లే, కానీ ఏదో ఒక ఎక్స్ట్రా అప్పులు తెచ్చుకొని కేంద్రం కాళ్ళ వేళ్ళ పడి ఆ బాండ్లు అమ్మి అవి తాకట్టు పెట్టి ఈ చేసి రెండున్నర లక్షల కోట్లు తెచ్చుకోవచ్చు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్లు తెచ్చుకోవచ్చు.
చంద్రబాబు గారు సంపద సృష్టిస్తే ఎంత సంపద సృష్టిస్తారు? సంవత్సరానికి లక్ష కోట్లు సృష్టిస్తారా? సంవత్సరానికి యాభై వేల కోట్లు సృష్టిస్తారా? ఎంత సృష్టించినా పదివేల కోట్లు ఐదు వేల కోట్లు సృష్టించగలరు కదా. సీఎం అయిన వెంటనే ఏదో ఒక నాలుగైదేళ్ళు సీఎంగా చేస్తే అప్పుడు సంవత్సరానికి ఒక యాభై వేల కోట్ల ఆదాయం పెరుగుద్దేమో, అంతే తప్ప మా చంద్రబాబు గారు సంపద సృష్టిస్తారు, మా చంద్రబాబు గారు సంపద సృష్టిస్తారు కాబట్టి ఆదాయం విపరీతంగా పెరిగిపోద్దని ఎవరు అనుకోవద్దు. ఏ మనిషికి సాధ్యం కాదు అది. ఎంత సంపద సృష్టించినా సీఎం అయిన తర్వాత ఒక వన్ ఇయర్లో ఒక ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, పదివేల కోట్లు సృష్టించగలరు. సో అందుకే నేను గరిష్టంగా లెక్క వేసి రెండున్నర లక్షల కోట్లు లెక్క తేల్చాను కదా. ఈ రెండున్నర లక్షల కోట్లలో ఉద్యోగులకు జీతాలు ఖచ్చితంగా ఇవ్వాలి కదా. సో ఉద్యోగుల జీతాలకి, పెన్షన్లకి, రిటైర్డ్ అయిన ఉద్యోగులకి పెన్షన్లు ఇవ్వాలి కదా. ఏది పెన్షన్లు అంటే సామాజిక పెన్షన్లు కాదు, పేదలకు ఇచ్చే పెన్షన్లు కాదు, ఉద్యోగులు రిటైర్ అయిన ఉద్యోగులకు ఇచ్చే పెన్షన్లు. దానికి మనకు నెలకు సుమారుగా ఐదు వేల కోట్లు ఖర్చు అవుద్ది. అంటే సంవత్సరానికి అరవై వేల కోట్లు పోద్ది. సో ఈ రెండు రెండున్నర లక్షల కోట్లలో అరవై వేల కోట్లు ఉద్యోగుల జీతభత్యాలకు తీసేయాల్సిందే. సో ఇలా తీసేయగా మిగిలింది ఒకటి పాయింట్ తొంభై లక్షల కోట్లు. అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా సంవత్సరంలో ఒకటి పాయింట్ తొంభై తొంభై లక్షల కోట్లతోనే. ఇది కాకుండా ఈ ఒకటి పాయింట్ తొంభై లక్షల కోట్లలో కూడా నిర్వహణ వ్యయాలు కొన్ని ఉంటాయి. ప్రభుత్వ భవనాలకు అద్దెలు చెల్లించాల్సినయో, గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కట్టాల్సినయో అవి కూడా కొన్ని ఉంటాయి. అవి యావరేజ్గా నెలకు మూడు వేల కోట్లు ఉంటుంది. అప్పులకు వడ్డీలు కావచ్చు, రకరకాల భవనాలకు అద్దెలు కావచ్చు, నిర్వహణ వ్యయాలు కావచ్చు, ఏ రూపంలో చూసుకున్నా సరే మనకు సుమారుగా యావరేజ్గా నెలకు మూడు వేల కోట్లు అంటే సంవత్సరానికి ఒక ముప్పై ఆరు వేల కోట్లు దానికి తీసేయాలి. అంటే ఇదొక అరవై వేల కోట్లు, ఇదొక ముప్పై ఆరు వేల కోట్లు, సుమారుగా తొంభై ఐదు వేల కోట్లు తీసేస్తే మనకు మిగిలింది ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు, ఒక లక్ష యాభై ఐదు వేల కోట్లు మాత్రమే. అర్థమైంది కదా లెక్క? సో ఇప్పుడు ఇప్పుడు అసలైన లెక్క వద్దాం. ఒక లక్ష యాభై ఐదు వేల కోట్లు, దీనిలో సంక్షేమం కోసం ఖర్చు చేయాలి, అభివృద్ధి కోసం ఖర్చు చేయాలి, అవునా కదా? సో సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఇదే ఖర్చు. పోలవరం ప్రాజెక్ట్ కట్టాలన్నా, అమరావతి కట్టాలన్నా, ఏం చేయాలన్నా ఇదే. లేదు సంక్షేమ పథకాలు పెన్షన్లు ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా ఇదే. మీ అందరికీ అనుకోవచ్చు అమరావతికి మనం డబ్బులు పెట్టక్కర్లేదు, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు అని. ఎస్, కరెక్టే. కానీ పోలవరంకి పెట్టాలిగా, ఇంత ఇతర ప్రాజెక్టులకు పెట్టాలిగా, రోడ్లు వేయాలిగా, డ్రైన్లు వేయాలిగా, కాలువలు వేయాలిగా, ఇవన్నిటికీ డబ్బులు కావాలి. సో అభివృద్ధి కోసం ఈ లక్ష యాభై ఐదు వేల కోట్లలో సుమారుగా ఒక ముప్పై ఐదు నలభై వేల కోట్లు దీనికి తీసేసిన, మిగిలిన లక్షా ఇరవై వేల కోట్లు సంక్షేమానికి ఖర్చు చేయగలరా? చేస్తారా? అంత సంక్షేమం అవసరమా? చంద్రబాబు గారు ఇచ్చిన సంక్షేమం వాల్యూ చూద్దాం, సింపుల్గా చూద్దాం. పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నారు నెలకి, వికలాంగులకేమో ఆరు వేలు చేస్తామన్నారు, ఇంకా ఇంకా కొంతమందికి ఏమో ఎవరికి కిడ్నీ డయాలసిస్ వాళ్ళకి పదివేలు పదివేలు ఇస్తామన్నారు. ఇలా ఓవరాల్గా నేనైతే యావరేజ్ నాలుగు వేలే లెక్కేశా. సో అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేలు చొప్పున నెలకు రెండు వేల ఆరు వందల కోట్లు అవుతుంది. సంవత్సరానికి ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల కోట్లు అవుతుంది. ముప్పై ఒక్క వేల రెండు వందల కోట్లు పెన్షన్ల కోసం ఖర్చు పెడతారంట చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక. పక్కన పెడుతుంది ఈ ముప్పై ఒక్క రెండు వేల కోట్లు పక్క రెండు వందల కోట్లు పక్కన పెట్టండి. ఇక ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలంట పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు. సో ఒక యాభై లక్షల మంది ఉందా ఉన్నాం అనుకుందాం. యాక్చువల్లీ పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు మన రాష్ట్రంలో కోటి మందికి పైగా ఉంటారు. కానీ మనం వాళ్ళ ఆదాయాన్ని బట్టి, ఆదాయ పరిమితిని బట్టి, కమ్యూనిటీని బట్టి డివైడ్ చేస్తారు కాబట్టి వడపోత ఉంటుంది. కాబట్టి వడపోత పోసిన తర్వాత యాభై లక్షల మంది మిగిలారు అనుకుందాం. ఆ యాభై లక్షల మందికి నెలకు పదిహేను వందల చొప్పున నెలకు ఏడు వందల యాభై కోట్లు అవుతుంది. ఇంటూ పన్నెండు వందలు అంటే సుమారుగా నెలకు తొమ్మిది వేల కోట్లు, సంవత్సరానికి తొమ్మిది వేల కోట్లు అవుతుంది. సంవత్సరానికి తొమ్మిది వేల కోట్లు ఖర్చు అవుతుంది. దేనికి? ఈ ప పదిహేను వందల చొప్పున ప్రతి నెల ఆ అమ్మాయిలకి ఇస్తానన్నారు కదా ప్రతి మహిళకు, దానికి సంవత్సరానికి తొమ్మిది వేల కోట్లు అవుతుంది ఖర్చు పెట్టాలి. ఇక ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం. యాభై ఐదు లక్షల మంది ఉంటారు సుమారుగా లబ్ధిదారులు. ఇప్పుడున్న ఒక అంచనా ప్రకారం, ఒక లెక్క ప్రకారం యాభై ఐదు లక్షల మంది. యాభై ఐదు లక్షల మందికి సంవత్సరానికి ఇరవై వేలు అంటే పదకొండు వేల కోట్లు ఖర్చు అవుతుంది సంవత్సరానికి, పదకొండు వేల కోట్లు. అది పక్కన పెట్టండి. ఇక స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, సుమారుగా ఎనభై లక్షల మంది. నేను ఇంకా తక్కువ లెక్కేశానండి, తక్కువలో తక్కువ లెక్కేశాను. ఎనభై లక్షల మంది అవుతున్నారు. ఎనభై లక్షల మందికి సంవత్సరానికి పదివేలు లెక్కేసుకుంటే పన్నెండు వేల కోట్లు అవుతుంది. దీనికి పన్నెండు వేల కోట్లు అవుతుంది. ఇంకా ఉంది నిరుద్యోగ భృతి మూడు వేలు, దాదాపుగా పది లక్షల మంది ఉంటారు అనుకుందాం నిరుద్యోగులు. వడపోసి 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 వాళ్ళకి యాక్చువల్లీ పాతిక లక్షల మందికి పైగా ఉంటారు, కానీ పది లక్షల మందికే ఇస్తారు అనుకుందాం. పది లక్షల మందికి సంవత్సరానికి నెలకు మూడు వేలు చొప్పున మూడు వందల కోట్లు అవుతుంటే సంవత్సరానికి మూడు వేల ఆరు వందల కోట్లు. సో ఇప్పుడు ఒకసారి లెక్కేద్దాం, ఓకేనా? మొత్తం ఎంత అవుతుందనేది ఒకసారి చూద్దాం. సో మూడు వేల ఆరు వందల కోట్లు నిరుద్యోగ భృతి కింద, పన్నెండు వేల కోట్లు ఇది. అలాగే పదకొండు వేల కోట్లు రైతులకు ఇచ్చే ఆర్థిక సాయం, అలాగే తొమ్మిది వేల కోట్లు ప్రతి మహిళకు ఇచ్చే ఆర్థిక సాయం, అలాగే ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల కోట్లు పెన్షన్ల కోసం పెన్షన్ల కోసం. ఎంత అవుతుందండి? ఇరవై ముప్పై రెండు ముప్పై రెండును ముప్పై ఒకటి అరవై మూడు అరవై మూడు వేల రెండు వందలు అరవై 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 ఆరు వేల ఎనిమిది వందల కోట్లు. అరవై ఆరు వేల ఎనిమిది వందల కోట్లు. ఏది? ఓన్లీ కొన్నే లెక్కేసానండి, నేను అన్నీ లెక్కేలా, కొన్ని మాత్రమే లెక్కేసా. ఈ అరవై ఆరు వేల ఎనిమిది వందల కోట్లు కాసేపు పక్కన పెట్టి ఇప్పుడు ఒకసారి ఆ మేనిఫెస్టో ఓపెన్ చేస్తే ఇంకా ఉన్నాయి. ఆర్యవైశ్యుల కోసం, బీసీల కోసం, అలాగే ముస్లిం మైనారిటీలకి, అలాగే ఇమాం హజ్లకు ప్రతి నెల పదివేలు అనేది నేను లెక్కేయలేదు. నూర్ బాషా కార్పొరేషన్ వాళ్ళకు వంద కోట్లు అది లెక్కేయలేదు. అలాగే అగ్రవర్ణ పేదలకు ఇచ్చేది లెక్కేయలేదు. అలాగే వ్యవసాయానికి సంబంధించి వాళ్ళు ఇచ్చేది లెక్కేయలేదు. వై ఇంకా చాలా ఇచ్చారు. అన్న క్యాంటీన్లని, కార్మికులని, రకరకాల కమ్యూనిటీ వైజ్ అని హామీలు రకరకాలుగా ఇచ్చారు. కాపు సంక్షేమానికి పదిహేను పదిహేను వేల కోట్లు అన్నారు, వడ్డర్లకు అన్నారు, పాడి రైతులకు అన్నారు, నాయి బ్రాహ్మణులకు గౌరవ వేతనం అన్నారు. ఇలా రకరకాలుగా వేరే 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 ఇచ్చారు. మన జగన్మోహన్ రెడ్డి గారి లాగా వేరే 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 చాలా ఇచ్చారనమాట. సో అవన్నీ లెక్కేసుకుంటే అవి ఒక ఇరవై వేల కోట్లు అవుతాయి. సో మొత్తం మీద ఎనభై ఆరు వేల రెండు వంద ఎనభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అండి. ఏమండి నేను రఫ్గా లెక్కేస్తున్నానే, ఎనభై ఆరు వేల రెండు ఎనిమిది వందల కోట్లు సంక్షేమం కోసం ఖర్చు చేస్తాము అంటున్నారు. సాధ్యమవుద్దంటారా? సంవత్సరానికి ఎనభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లు సంక్షేమం కోసం ఖర్చు చేయడం సాధ్యమేనా? అలా ఖర్చు చేస్తే పోలవరం ప్రాజెక్టు కట్టగలరా? అమరావతి కట్టగలరా? మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయగలరా? పారిశ్రామిక వాడలు నిర్మించగలరా? పోర్టులు కట్టగలరా? ఫిషర్ ఫిష్ ఫిష్ హార్బరీలు కట్టగలరా? చూడండి ఒకసారి. స్కూల్ బిల్డింగులు ఎక్కడైనా పాడైపోతే కట్టగలరా? ఆసుపత్రులు పాడైపోతే కట్టగలరా? ఒకసారి ఆలోచించండి. మన సంవత్సరానికి ఖర్చులన్నీ పోగా, నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాను, ఖర్చులన్నీ పోగా ఒక లక్ష యాభై ఐదు వేల కోట్లు మిగులుతుంది. సో అందులో అభివృద్ధి కోసం నలభై వేల కోట్లే నేను లెక్కేసి, సంక్షేమం కోసం లక్ష ఇరవై వేల కోట్లు, లక్ష పదిహేను వేల కోట్లు తీసేసినా సరే సంక్షేమానికి అంత పోతుంది అని చెప్పాను. నేను రఫ్గా లెక్కేసాను. కానీ ఇది అప్పుడు అభివృద్ధి మరుగున పడుతుంది. ఎనభై ఆరు వేల ఎనిమిది వందల కోట్లతో సంక్షేమ పథకాలు అభివృ అమలు చేస్తే ఇంకా అభివృద్ధి మరుగున పడుతుంది. అభివృద్ధిని మనం మర్చిపోవలసిందే. సో అందుకే అన్న, ఒకవైపు అభివృద్ధి చేసి ఇంకోవైపు సంక్షేమాన్ని కూడా ఇంత భారీ స్థాయిలో కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టాల్సిందే. అది అమలు సాధ్యమా కాదా అనేది మీకు మీరు ఆలోచించుకోండి. అవి నిజంగా నెరవేర్చగలరా లేదా, ఆ హామీలన్నీ అమలు సాధ్యమా కాదా, అమలు చెయ్యగలరా లేదా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. నేనేమీ చెప్పట్లా ఆయన అమలు చెయ్యలేరు అని నేను అన్ను, ఆయన అమలు చేసి తీరతారు అని నేను అన్ను. ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. నేను దానికి అయ్యే ఖర్చు మాత్రమే నేను చెప్పా. సో దీనిలో నా ఇంటెన్షన్ మీరు వెతకాల్సిన పని లేదు. అసలు అమలు చేయగలరా లేదా అనేది మాత్రమే మీరు ఆలోచిస్తే బెటర్. Thank you.